పూర్వం ఒక చిన్న ఊరిలో సోమయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతను సోమరి కాదు, కష్టపడటంలో ఎవరికీ తీసిపోడు. కానీ అతనికి ఒక పెద్ద బలహీనత ఉంది. అదే దురాశ. సోమయ్య దగ్గర చాలా భూమి ఉంది, పంటలు ఉన్నాయి, ఇల్లు ఉంది. కానీ అతని మనసులో ఒక్క మాటే తిరుగుతూ ఉండేది, ఇంకా కావాలి. పక్కవాడి పొలం కనిపిస్తే అది తనదే కావాలని ఆశ. ఈ ఆశే అతని జీవితాన్ని మలుపు తిప్పబోతోందని అతనికి తెలియదు. ఒకరోజు సోమయ్య అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక మునిని కలిశాడు. సోమయ్య సేవలకు మెచ్చిన ముని అతనికి ఒక వరం ఇచ్చాడు. సోమయ్య, రేపు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయంలోపు నువ్వు ఎంత దూరం పరిగెత్తి తిరిగి మొదటి చోటుకు వస్తావో ఆ భూమి అంతా నీదే. కానీ ఒక షరతు, సూర్యుడు అస్తమించేలోపు తిరిగి రాకపోతే నీకు ఒక్క గజం భూమి కూడా దక్కదు అని అంటాడు. మరుసటి రోజు సూర్యుడు ఉదయించగానే సోమయ్య పరుగులు మొదలుపెట్టాడు. మొదటి గంట బాగా పరిగెత్తాడు. కొంచెం దూరం వెళ్ళాక ఆలోచించాడు, ఇక్కడితో ఆపేయాలా అని. కానీ ముందున్న పచ్చని పొలాలు చూసి ఇంకొంచెం వెళ్తే ఇవి కూడా నావే కదా అని అనుకుని పరిగెత్తుతూ ఉన్నాడు. మధ్యాహ్నం ఎండ మండిపోతోంది, ఆకలి వేస్తుంది, దాహం పెరిగింది. అతని శరీరం చెబుతోంది ఆపు అని, కానీ మనసు చెబుతోంది ఇంకా కావాలి అని. ఆ కొండ దాటితే ఆ చెరువు కూడా నాదే అనుకుంటూ అతని కాళ్ళు అలసిపోయినా ఆశ మాత్రం అలసిపోలేదు. సూర్యుడు పడమరకు వాలుతున్నాడు. అప్పుడే సోమయ్యకు భయం మొదలైంది. నేను చాలా దూరం వచ్చేశాను, సూర్యాస్తమయంలోగా తిరిగి చేరుకోవాలి అని అనుకుని వెనక్కి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఊపిరి ఆడడం లేదు, గుండె వేగంగా కొట్టుకుంటోంది, కాళ్ళు వణుకుతున్నాయి. అయినా పరుగు ఆపకుండా చివరికి సూర్యుడు అస్తమించే క్షణంలో ప్రారంభించిన చోటుకు చేరుకున్నాడు. సోమయ్య ముని ముందుకు వచ్చాడు. అప్పుడు ఆ ముని, సోమయ్య, ఈ భూమి అంతా నీదే అని చెప్పేలోపే బాగా పరిగెత్తి అలసిపోవడం వల్ల సోమయ్య గుండె ఆగిపోయి అక్కడే కిందపడి మరణించాడు. సోమయ్యకు దక్కిన భూమి కేవలం ఆరు అడుగులు నేల. అవసరానికి మించి సంపాదించాలనే ఆశ, అవసరానికి మించి చేసే శ్రమ రెండూ ప్రమాదకరమే. ఉన్నదానితో తృప్తి పడకపోతే ఉన్నదాన్ని కూడా ఆనందంగా అనుభవించే అవకాశం కోల్పోతాం.